నా పేరు కేఎస్ సురేష్ కుమార్. నేను ఐఏఎల్ రాష్ట్ర జనరల్ సెక్రటరీని. ఇప్పుడు ఈ రోజు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినటువంటి ఈ క్రిమినల్ చట్టాల గురించి, మూడు చట్టాల గురించి, మరి గతంలో పార్లమెంట్లో ఇది యాక్ట్ అయింది. ఆ రోజున ఈ మూడు చట్టాలని మార్చేస్తూ, పేర్లు మారుస్తూ, ఈ సాంస్క్రిట్ భాషలో అదేవిధంగా హిందీ భాషలో తర్జుమా చేస్తూ ఈ చట్టాలను మార్పు చేస్తున్నారు. అప్పుడు ప్రతిపక్ష ఎంపీలు అందరూ 145 మంది ఎంపీలు ఎవరు కూడా లోక్సభలో లేనప్పుడు ఈ బీజేపీ మరి కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో ఈ మూడు చట్టాలను కూడా తీసుకురావడం జరిగింది. ఇది మరి సాంస్క్రిట్ భాషలో దీని వెనక ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు బీజేపీని అడ్డు పెట్టుకొని ఈ చట్టాలు మార్చడం, పేర్లు మార్చడం, ఇదంతా ఇంగ్లీష్లో ఉంది కాబట్టి దీన్ని మార్చాలని చెప్పేసి అని ఒక కుట్రపూరిత వాతావరణంలో చేయడం జరిగింది. ఇక్కడ ఐపీసీ, సిఆర్పిసి, మరి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కూడా మూడింటిని మార్చేసి దాంట్లో ఉన్న శిక్షలను కూడా మారుస్తూ, అయితే దాదాపు 80% మూడు క్రిమినల్ లాస్లో కూడా 80% పాత వాటిని ఉంచేస్తూ కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఇక్కడ రాజద్రోహం, దేశద్రోహం చట్టాన్ని మరి మనం గతంలో బ్రిటిష్ వారు మన మీద దేశద్రోహం పెడుతుంటే దాన్ని వద్దని చెప్పేసి మనం ఎంతో యాజిటేషన్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా మనం ఎంతో యాజిటేషన్ చేసిన తర్వాత రీసెంట్గా దేశద్రోహం చట్టాన్ని మరి అది తీసివేసి 124 తీసివేసి ఇప్పుడు దాన్ని రాజద్రోహం కింద మరి 152 సెక్షన్ కింద మళ్ళీ ప్రవేశపెట్టడం జరిగింది. జస్ట్ పేరు మార్చి అదే చట్టాన్ని మళ్ళీ పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మన స్టేట్ మీద మనం ఏమన్నా ఇది చేస్తే అది అగెనెస్ట్ స్టేట్ అని చెప్పి అంటారు. దాన్ని మార్చేసి 113 సెక్షన్ 113 కింద దాన్ని మరి అగెనెస్ట్ హ్యూమన్ బాడీ అనే చట్టాన్ని తీసుకొచ్చేసి 113 సెక్షన్ పెట్టారు. ఈ విధంగా మరి అదేవిధంగా రిమాండ్ కానీ లేకపోతే మ్యాజిస్ట్రేట్ పవర్స్ కూడా ఎస్పీలకి, డీసీపీలకి, ఏసీపీలకు కూడా మ్యాజిస్ట్రేట్ పవర్స్ ఇచ్చేసి వాళ్ళ పోలీసు వాళ్ళకి చట్టాన్ని, న్యాయాన్ని కూడా చేతుల్లో తీసుకోవడానికి ఈ మారినటువంటి క్రిమినల్ చట్టాలన్నీ కూడా పోలీసుల చేతులకు వెళ్తాయి. అదేవిధంగా రిమాండ్ ఖైదీ, రిమాండ్ అనేది ఇంతకుముందు 14 రోజులు ఇచ్చేవాళ్ళు, మరలా 14 రోజులు పెంచుకుంటూ పోయేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా 60 డేస్ నుంచి 90 డేస్ వరకు కూడా రిమాండ్ ఇవ్వచ్చు. ఈ విధంగా అనేక మార్పులు చేర్పులు చేస్తూ దీన్ని భారతదేశంలో మరి వాళ్ళే ఎదురు తిరిగితే ఏమన్నా ధర్నా చేయాలన్నా సమస్య మీద సాల్వ్ చేయమని చెప్పి గొంతెత్తి అడిగితే గవర్నమెంట్ అడిగితే వాళ్ళు తీసుకుపోయి లోపలేసేసి బెయిల్ లేకుండా కూడా చట్టాలని, న్యాయాలని మరి గవర్నమెంట్ చేతిలో తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ముక్త కంఠంతో న్యాయవాదులంతా వ్యతిరేకిస్తున్నారు. న్యాయవాదులే కాదు, ఈ చట్టాల వల్ల న్యాయవాదుల కంటే ఎక్కువగా ప్రజలకే నష్టం ఎక్కువ వాటిల్లుతుంది. 13 రోజులు ఇలా 28 రోజుల్లో మరి మన రిమాండ్ ఉండే ఖైదీలు 90 రోజులు ఉన్నారంటే 90 రోజులు మళ్ళీ 90 రోజులు పెంచాలంటే ఎంతకాలం జైల్లో మగ్గిపోతారు? అంటే జైల్లోని కూడా నింపడానికి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవరన్నా అడిగితే వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి మరి జైల్లోనే మగ్గించడానికి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆడుతున్న పన్నాగం భాగం ఇది. కాబట్టి ఇప్పుడు గత గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్లో తక్కువ మంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు. ఇప్పుడు దాదాపు 55:45%లో లోక్సభలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మరలా దీని గురించి చర్చించి తగు నిర్ణయాలు తీసుకోవాలి. అంతవరకు ఎవిడెన్స్ పెట్టాలి, తాత్కాలికంగా ఈ చట్టాలని నిలుపుదల చేయాలని చెప్పేసి అని మేము న్యాయవాదులుగా కోరుకుంటున్నాం. ఇది ఐఏఎల్గా మేము ప్రధానమంత్రికి, అలాగే హోమ్ మినిస్టర్కి, కేంద్ర న్యాయశాఖ మంత్రికి, అదేవిధంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నితీష్ కుమార్ గారికి, ఇక సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తున్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. పార్లమెంట్లో, లోక్సభలో మళ్ళీ దీన్ని చర్చించి తగు నిర్ణయం తీసుకున్న వరకు దీన్ని అభియన్స్ పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.